మాచర్ల పట్టణం 13వ వార్డు రైల్వే స్టేషన్ ఎదురు కారం మిల్లు బజార్లో నివాసం ఉంటున్న ఫిర్యాది అయిన కొమర మల్లేశ్వరి భర్త విజయ్ కుమార్, డెబ్బై సంవత్సరాలు, కులం గౌడ అను ఆమెది మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి సుమారు ఏడున్నర గంటలకు ఫిర్యాది ఇంట్లో ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి తన వెనకాలే వచ్చి తన మెడలోని నాలుగు సవర్ల బంగారపు గొలుసును లాక్కొని మోటార్ సైకిల్పై పారిపోగా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వగా పోలీసు వారు కేసు నమోదు చేశారు. palnadu జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు ఎస్డీపీఓ gurajala ఆధ్వర్యంలో C I P Prabhakar Rao, S I T Venkataramana మరియు ఎస్ఐ జి సంధ్యారాణి వేరువేరు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తూ టెక్నాలజీని సీసీ కెమెరాస్ ఉపయోగించి ముద్దాయి అయిన షేక్ జానీ తండ్రి చిన్నవలి, ముప్పై ఏడు సంవత్సరాలు, కులం ముస్లిం, gurajala గ్రామం మరియు మండలం అతనిని ఈరోజు పార్కు సెంటర్ macherla టౌన్ నందు అదుపులోకి తీసుకుని విచారించగా ముద్దాయి వద్ద నుండి క్రైమ్ నెంబర్ నూట ముప్పై ఆరు బై రెండు వేల ఇరవై రెండు కేసులో రెండు సవర్ల బంగారు ఉంగరాలు, క్రైమ్ నెంబర్ నూట ముప్పై ఎనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు కేసులో నాలుగు సవర్ల బంగారు ఉంగరాలు, క్రైమ్ నెంబర్ నూట నలభై ఎనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు కేసులో నలభై గ్రాముల బంగారు గొలుసు, క్రైమ్ నెంబర్ ఎనభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు కేసులో ముప్పై రెండు గ్రాములు కలిగిన ఒక బంగారపు డాలర్ కలిగిన చైన్ను అతని వద్ద నుండి రికవరీ చేయడమైంది. రికవరీ చేసిన నూట ఇరవై ఎనిమిది గ్రాముల బంగారపు వస్తువుల విలువ పది లక్షల ఇరవై నాలుగు వేలు. ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టు నందు హాజరుపరచడమైంది. ముద్దాయిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఫిర్యాదు సొమ్మును రికవరీ చేయడంలో చాకచక్యం చూపిన C I P Prabhakar Rao, S I T Venkataramana మరియు ఎస్ఐజీ సంధ్యారాణి ఉన్నతాధికారులు ప్రశంసించారు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ మాకు ఒక చైన్ స్నాచింగ్ కేసు రిపోర్ట్ అయింది జూన్ థర్డ్న. కంప్లైంట్ పేరు వచ్చేసి కొమర మల్లేశ్వరి. ఆమె వయసు దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు, ఒక్కరితే ఆవిడ ఉంటుంది. పదమూడవ వార్డు, macherla టౌన్. ఏమైందంటే రెండో తారీఖున ఈ నెల సాయంత్రం ఏడున్నరకి ఎవరు లేని టైంలో ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో వాడు ఒక రెండు మూడు సార్లు చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఒంటరిగా ఉన్న మహిళని టార్గెట్ చేసుకొని, అది కూడా ఏజ్డ్ పర్సన్ టార్గెట్ చేసుకొని వాడి ఇంట్లోకి వెళ్ళి చైన్ స్నాచ్ తీసుకొని వెళ్ళిపోయినాడు. మాకు కంప్లైంట్ వచ్చిన వెంటనే మేము ఒక టూ టీమ్స్ ఫామ్ చేసుకున్నాము. ఒకటి టెక్నికల్ టీమ్, సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ ఫుటేజ్ని వెంటనే గ్యాదర్ చేసి దాంట్లోంచి ఐడెంటిఫై చేసి మా sub division at the same time ఈ డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్కి పంపించడం జరిగింది ఆ ఫుటేజ్. అలా పంపించిన బేసిస్లో వేరే కేసెస్లో ఎవరైతే ఉన్నాడో వాడిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ అక్యూజ్డ్ని షేక్ జానీ ఐడెంటిఫై చేసిన తర్వాత ఇంకొక టీం ఫామ్ చేసాము వెంటనే. ఆ gurajala లో ఉంటాడు తను అక్యూజ్డ్. టీం ఫామ్ చేసి ఆ టీంతో పాటు నైట్ ఎక్కడెక్కడ మూవ్మెంట్ ఉంది ఏదంతా చూసుకొని తన్ని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తే తను ఈరోజు ఒక ఫోర్ కేసెస్లో కన్ఫెస్ చేశాడు. Crime number one thirty six bar twenty two, one thirty eight bar twenty four, one forty eight bar twenty four, eighty seven bar twenty five. Total మొత్తం అంతా కలిపి ఒక నూట ఇరవై ఎనిమిది గ్రాముల బంగారము ఇప్పటికి రికవరీ చేస్తున్నాం. One twenty eight grams total recovery అయిపోయింది ఈ ఫోర్ కేసెస్లో, హండ్రెడ్ పర్సెంట్ రికవరీ.
అలాగే ఈ కేసెస్లో ఏం చేస్తున్నామంటే ఎవరైతే రిసీవర్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ బంగారాన్ని దొంగ బంగారం అని తెలిసి కూడా కొంటున్న ఎవరైతే రిసీవర్లు ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో యాడ్ చేస్తాము. వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేసి వాళ్ళని కూడా ఛార్జ్ షీట్లో ఫైల్ చేసి వాళ్ళు కూడా కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా నేను రిసీవర్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు మీ బంగారం వ్యాపారం ఏదైతే ఉందో లీగల్గా దాన్ని రాయల్గా చేయండి, అంతే తప్ప ఈ థీఫ్ ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉంటారో, దొంగతనం చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర మీరు బంగారాన్ని తీసుకొని వచ్చి ఇదంతా చేయడం కరెక్ట్ కాదు. అలా చేయడం మాకు తెలిస్తే ఎప్పటికప్పుడు దొరుకుతుంది, దొరికినప్పుడు మిమ్మల్ని కూడా మేము కేసులో యాడ్ చేయడం జరుగుతుంది. ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో వాళ్ళని తీసుకొని వచ్చి రికవర్ అయింది కదా అని అనుకున్నాం, కానీ ఇప్పటి నుంచి అది ఉపేక్షించేది లేదు. macherla టౌన్ కానీ, అలాగే వినుకొండలో కానీ, నరసరావుపేటలో కానీ వీళ్ళందరూ కూడా స్క్రాప్ రిసీవర్స్ ఎక్కువ ఉన్నారు. వీళ్ళెవరిని కూడా ఈసారి నుంచి ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో జరిగిన తర్వాత వాళ్ళు కూడా రిమాండ్కి పెట్టడం జరుగుతుంది. వాళ్ళని స్క్రాప్ రిసీవర్లు ఇదొకటి చాలా బాగా గమనించుకోవాలి.
బైకుల్లో బైకుల్లో కూడా అట్టాగే ఉంటున్నారు.
ఏదైనా కానీ థెఫ్ట్ ప్రాపర్టీలో ఎవరు ఏ రిసీవర్స్ అయినా పెడతామో ఈసారి నుంచి స్క్రాప్ రిసీవర్స్ని కూడా వదిలేదు లేదు.
ఈ బంగారం రిసీవర్స్.
ఫామ్ చేసామండి ఎస్పీ గారి అండర్లో.
ఎన్ని ఎ- ఎన్ని టీములు ఉన్నాయి సార్? ఎన్ని టీములు పనిచేస్తున్నాయి?
నెంబర్ చెప్పను నేను.
సుమారు ఇన్ని టీములు పనిచేస్తున్నాయంటే పేర్లు అవసరం లేదు.
టీమ్స్ టీమ్స్ ఫామ్ చేసాము. టీమ్స్ అన్నీ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్ళున్నాయి. అనాలిసిస్ అవుతుంది, టెక్నికల్ అనాలిసిస్ అవుతుంది, అట్లనే హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా అవుతుంది.
ఈ లోపు వాళ్ళు బెయిల్కి పోతారు కదా, మీరు తిరిగి వచ్చే లోపల బెయిల్కి పోతారు కదా.
త్వరలోనే వీళ్ళు క్యాష్ దమ్. లేదు, యాంటిసిపేటరీ బెయిల్ మర్డర్ దాంట్లో యాంటిసిపేటరీ బెయిల్ ఎట్లా
ఉమ్, ఉమ్. ఈ మీ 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 స- అంటే ఆ, అంటే ఆయన ఏదో సెలవు పెట్టి పోయాడనో లేకపోతే మూడు రోజులు లేకపోతే టీం మీద పోయాడనో తెలియదు మొత్తానికి.
అన్నారు.
ఆ.
ఏం చేశాడంటే దీనికి ఆల్రెడీ చైన్ స్నాచింగ్ చేస్తున్నాడు నర్సరావుపేటలో. సో దాంట్లో కూడా ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళి ఉన్నాడు. అలాగే క్యాటిల్ థెఫ్ట్ కేసెస్లో కూడా ఉన్నాడు. సో సీరియస్ అఫెండర్ అవ్వడం వల్ల ఈయన మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆయన మూమెంట్స్ని మొత్తం అంతా కూడా మేము సర్వేలెన్స్లో పెడతాం రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత. ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము, డాక్టర్ దగ్గర ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈరోజు రిమాండ్కి పెడుతున్నాం. Thank you. Twenty eight grams వచ్చేసి ten lakh twenty four thousand. దీనికోసం సిఐ ప్రభాకర్ ఈ స్టేషన్ ఎస్హెచ్ఓ ఆయన టీంలో ఆయన అండర్లో ఒక రెండు టీమ్స్ ఫామ్ చేశారు, హెడెడ్ బై టూ ఎస్ఐస్. ఒకటి వెంకటరమణ ఎస్ఐ, ఇంకొకటి సంధ్యారాణి ఎస్ఐ ఉమెన్ ఎస్ఐ. వీళ్ళిద్దరూ కూడా చాలా బాగా వర్క్ చేశారు. So I would like to appreciate both S H O and two S Is along with their team. Thank you.